తర్వాత రెండు లక్షల లోన్ ఇస్తారు. ఆ రెండు లక్షల లోన్ మళ్ళీ సేమే ఫైవ్ పర్సెంట్ వడ్డీ, అంటే నలభై పైసలు వడ్డీ. మీరు మళ్ళీ ముప్పై వెళ్తే కలెక్టర్ గారు అప్రూవ్ చేసిన తర్వాత ఎంఎస్ఎంఈ అప్రూవల్ ఇంపార్టెంట్. అది కూడా కలెక్టర్ గారి తర్వాత మళ్ళీ వెరిఫికేషన్స్ ఏమన్నా ఇండియా వైజ్ భారతదేశం అంతా ఉంది, మన రాష్ట్రానికి కానీ మన జిల్లాకి కానీ సంబంధం లేదు. అందుకనే మిగిలిన పెట్టి మీ అందరూ ఒకరొకరు వచ్చినా పర్లేదు, అందరూ కలిసి వచ్చినా పర్లేదు, ఎలాగైనా పర్లేదు, ఇక్కడ అప్డేట్ చేస్తారు. అప్లికేషన్ ఇచ్చిన తర్వాత ఈ అప్లికేషన్ మూడు నెలల గ్యాప్ ఇచ్చి గవర్నమెంట్ కంప్లీట్గా మీకు షా ఇది బిల్ చేసేస్తుంది. కొంతమంది అన్నీ ఒకటే ఉండాలి, ఇక్కడ ఒక అడ్రస్, ఇక్కడ ఒక అడ్రస్, వేరే అడ్రస్ ఉంటే పనికిరాదు. సో తర్వాత మీ మొబైల్ నెంబరు రెండు లక్షల లోన్ వరకు. సో మీరందరూ కూడా రేపటి నుంచి ఫస్ట్ థింగ్ మీ ఆధార్లో మీరు ఇమీడియట్గా మార్పించుకోవాలి. ఆధార్ వల్ల మార్పించినట్టు మీకు ఒక పేపర్ కాపీ ఇస్తారు, ఆ పేపర్ కాపీ సరిపోతుంది. అది అప్డేట్ అవ్వడానికి మీకు రెండు మూడు రోజులు టైం పడుతుంది. గ్యాప్ ఇచ్చి ఇరవై నెలలు మళ్ళీ రెండు లక్షల రూపాయలు, ఇవన్నీ మళ్ళీ రెండు లక్షలకి మీరు అప్లికేషన్ పెట్టుకోవడం ఇవన్నీ అవసరం లేదు. ఇవన్నీ కూడా ఇప్పుడే స్టార్టింగ్లోనే.